BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాబోవు స్థానిక సంస్థల్లో బీజేపీ సత్తా చాటుతాం. బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు సునీల్ రెడ్డి. రాబోయే స్థానిక సంస్థల్లో బీజేపీ సత్తా చాటుతామని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు సునీల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని మండల కేంద్రమైన నందవరంలోని దేశీయ నెట్వర్క్ బీజేపీ కార్యాలయంలో దేశీయ నెట్వర్క్ అధినేత, బీజేపీ నాయకులు గురురాజ్ దేశాయ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు దయాసాగర్, బిఎల్ నారాయణ, మాజీ సర్పంచ్ రామన్న గౌడు, భాస్కర్, శిల్ప, శివ, కాసిం, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొని ఏర్పాటు చేసి ఎమ్మిగనూరు అసెంబ్లీ బీజేపీ పార్టీ ఆత్మ నిర్భర్ భారత్ సంకల్ప అభియాన్ సమావేశానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు సునీల్ రెడ్డి హాజరై పార్టీ బలోపేతం, కేంద్రం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలతో ప్రజల్లోకి తీసుకొని పోయి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటాలని బీజేపీ పార్టీ శ్రేణులు పిలుపునిచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు సునీల్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాలను, యువత ఉపాధికి చేపట్టిన కార్యక్రమాల సమాచారంను ప్రజలకు చేరువయ్యే విధంగా అవకాశాలు కల్పించాలన్నారు. ఇందులో భాగంగానే బీజేపీ పార్టీని కూడా ఇంకా బలోపేతం చేసేందుకు దిశానిర్దేశం చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ సత్తా చాటమని ధీమా వ్యక్తం చేశారు. నందవరంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తనపై చూపిన అభిమానంను మరవలేనిదని ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ పదాధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరగలేకపోయాను. ఈరోజు ఎమ్మిగనూరు రూరల్ మండల సంబంధించిన ప్రవాస్ యోజనలో భాగంగా ఆ మండల కార్యకర్తలతో సమావేశం కోసం ఈ యొక్క కర్నూలు ఎమ్మిగనూరు రూరల్ మండల కార్యక్రమం సమావేశం అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా అన్నగారు మా పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఎమ్మిగనూరులో దయాసాగర్ గారు, నందవరం మండలంలో అన్నగారు జాయిన్ అయిన తర్వాత మాకు మా పార్టీకి ఒక మంచి వైభవం వచ్చిందని చెప్పుకుంటాను నేను. వీరి యొక్క ఆధ్వర్యంలో నందవరం మండలంలో పార్టీని గ్రామీణ స్థాయిలోకి తీసుకెళ్లడం, పార్టీ యొక్క సిద్ధాంతాలని, పార్టీ కార్యక్రమాలని బూత్ స్థాయిలో, గ్రామీణ స్థాయిలో పార్టీ ఏ విధంగా పనిచేస్తుంది, నరేంద్ర మోడీ గారు ఈ యొక్క రాష్ట్రానికి ఎన్ని రకాల రూపంలో, ఎన్ని పథకాల రూపంలో లక్షల కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్రానికి అభివృద్ధి పథంలో నడపడానికి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి నిధులు కావచ్చు, అనేక పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు గ్రామీణ స్థాయిలో ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి, గ్రామీణ స్థాయిలో పథకాలు ప్రజలకు నిజంగా చేరు అవుతున్నాయా లేదా అనేటువంటి విషయాన్ని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి సువర్ణ అవకాశం పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో, మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ పని ప్రారంభం చేసుకోబోతున్నాం త్వరలోనే. రాష్ట్రానికి ఇచ్చినటువంటి బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత అభివృద్ధి చెందుతున్నారో, ఎన్ని పథకాల ద్వారా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చాము అనేటువంటి విషయాన్ని ఒక ఒక చేతో కర్రపత్రాన్ని తీసుకొని ఇంకో చేత భారతీయ జనతా పార్టీ జెండాను, అదేవిధంగా కూటమి జెండా ఒక చే ఒక చేతో, పార్టీ భారతీయ జనతా పార్టీ జెండా ఒక చేతో పట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం ఏ రకమైనటువంటి పథకాలు ఇస్తుంది, ప్రజలకు ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని రాబోయే కాలంలో నందవరం మండలంలో గ్రామీణ స్థాయిలోకి ఖచ్చితంగా అన్నగారి ఆధ్వర్యంలో మేము చేయబోతున్నాం. ఖచ్చితంగా రాబోయేటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి స్కీమ్, ప్రతి ఒక్క పథకం భవిష్యత్తులో అందరికీ చేరివేయాలి. వల్ల సమాచార లోపం వల్ల అనేక రకాల పథకాలని ప్రజలు ఉపయోగించుకోవట్లేదు. సో ఈరోజు ఆ కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఖచ్చితంగా ప్రజల్లోకి మేము తీసుకెళ్ళి ఈ పథకం ద్వారా మీరు ఎన్ని రకాల లబ్ధి పొందుతారు అనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తాం. ఈ అనేక రకాల కార్యక్రమాలు ఈరోజు మండల స్థాయి, విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో అన్ని మండలాల్లో రాష్ట్ర పదాధికారులు ఒక్కొక్క మండలాన్ని తీసుకొని ఆ మండలాన్ని తను ఓన్ చేసుకొని రాష్ట్ర స్థాయిలో ఇచ్చినటువంటి కార్యక్రమాలు, జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి కార్యక్రమాలు, జిల్లా స్థాయిలో ఇచ్చినటువంటి కార్యక్రమాలు గ్రామీణ స్థాయిలోకి ప్రతి ప్రతి ఒక్క పల్లెకు వెళ్ళి మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలు చేస్తున్నప్పుడే మా యొక్క పార్టీ బలాన్ని కూడా పటిష్టం చేసినటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కార్యక్రమాలతో పాటు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవవుతున్నాయో వాటిలో కూడా మా యొక్క ప్రభావం, మా యొక్క ఓట్ బ్యాంక్ శాతం ఖచ్చితంగా ఈసారి మేమేందో ఖచ్చితంగా రుజువు అవుతుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ఓట్ బ్యాంకు గతంలో ఉంది. మళ్ళీ రాబోయే కాలంలో కూడా మేము ఆ రకంగా ప్రజలను మా వైపును మలుచుకొని లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామని, కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా విజయం సాధిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ పివిఎన్ మాధవ్ గారు, అంతకుముందు అధ్యక్షుడు ఉన్నటువంటి పురంధరేశ్వర్ గారు చాలా క్లియర్గా చెప్పారు. కూటమి గెలిచిన తర్వాత కరెక్ట్గా ఆరు నెలల తర్వాత మేము డిఎస్సి రిలీజ్ చేస్తామని చెప్పాను. సో వెంటనే ప్రభుత్వం వచ్చినటువంటి ఆరు నెలలకి డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం, వాళ్లకు డిఎస్సి నోటిఫికేషన్తో పాటు వెంటనే వాళ్ళకు డిఎస్సి ఎగ్జామ్ టెట్ పెట్టి ఎగ్జామ్ పెట్టేసి పాస్ అయిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళకు అర్హత పత్రాలు కూడా మేము ఇచ్చాం. అది కేవలం కూటమి ప్రభుత్వంలో జరిగింది. అంతకుముందున వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. Number one. Number two, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నేషనల్ స్కిల్ డెవలప్మెంట్స్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం రెండున్నర నుంచి మూడున్నర లక్షల మంది నిరుద్యోగులు స్కిల్ డెవలప్మెంట్స్ పేరు మీద ట్రైనింగ్ పొంది ఆ ట్రైనింగ్ ద్వారా స్టైఫండ్ కావచ్చు, లేకపోతే సర్టిఫికేట్ కావచ్చు, వాళ్లకు అర్హత ఉండి ఇంట్రెస్ట్ ఉండి ఎగ్జామ్ పాస్ అయితే వాళ్ళకు ఉద్యోగం ఇప్పించేట బాధ్యత కూడా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్స్ తీసుకుంటున్నాయి. సో ఈ రకంగా సంవత్సరానికి ఒక లక్ష నుంచి లక్షన్నర వరకు కనీసం ఉద్యోగాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు కాంట్రాక్ట్ బేసిక్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ కావచ్చు. మనం చూస్తే వారం రోజుల కిందటనే ఒక సారీ మూడు రోజుల కిందటనే outsourcing contract basic health department release చేసింది, మీరు చూశారు. ఇవి వీటితో పాటు రకరకాల చిన్న చిన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఇంకో డిపార్ట్మెంట్లో కావచ్చు, లేకపోతే IT డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇట్లా అన్ని రకాల డిపార్ట్మెంట్లు. ఈరోజు చూసాం మనం, గూగుల్కి సంబంధించినటువంటి సంస్థ పెద్దది ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. దానికి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, పెద్ద ఎత్తున వైజాగ్లో పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా కూటమి గవర్నమెంట్లోనే సాధ్యమవుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి భవిష్యత్ కాలంలో కూడా, ఎందుకంటే మనకు ప్రపంచ ఎక్కువ యువకులు ఉన్నటువంటి దేశం భారతదేశం కాబట్టి మా టార్గెట్ కూడా కూటమి టార్గెట్, భారతీయ జనతా పార్టీ కూడా యువకులను ఉద్దేశించే ఎక్కువ స్కీమ్స్ రిలీజ్ చేస్తూ ఉంది, యువకులను ఉద్దేశించే ఎక్కువ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా అనేక రకాల స్కిల్ డెవలప్మెంట్స్. ఈరోజు ప్రధానమంత్రి వికాస్ ప్రోగ్రామ్ రేపు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. దేశం మొత్తం మీద యాభై లక్షల మంది దీంట్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పదివేల మంది స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తున్నారు. డిసెంబర్ ఒకటో తారీఖున ప్రారంభమవుతుంది. తర్వాత ప్రధానమంత్రి విశ్వకర్మ, మీకు తెలుసు ప్రధానమంత్రి విశ్వకర్మ. ఈరోజు గ్రామీణ స్థాయిలో ప్రతి ఒక్క కుటుంబం పద్దెనిమిది రకాల కుల వృత్తులకు నరేంద్ర మోడీ గారు ట్రైనింగ్ ఇచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్ నందవరం మండలం నుంచి, ఇదే నందవరం గ్రామం నుంచి కర్నూలుకు వచ్చి ట్రైనింగ్ తీసుకున్నారు. చాకలులు కావచ్చు, నాయి బ్రాహ్మణులు కావచ్చు, డెబ్బై నా చాకలు కావచ్చు, నాయి బ్రాహ్మణులు కావచ్చు, గోల్డ్ స్మిత్ పనిచేసేటోళ్ళు కావచ్చు, లేకపోతే రాళ్ళు కొట్టేటోళ్ళు కావచ్చు, ఇలాగ అనేక రకాల చేతి కుల వృత్తులు, చేపలు పట్టేటోళ్ళు కావచ్చు, ఇలాగ అనేక రకాల చేతి కుల వృత్తులు ప్రధానమంత్రి విశ్వకర్మ పేరు మీద వారం రోజులు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వెంటనే నాలుగు వేల రూపాయలు స్టైఫండ్ రూపాయలు డబ్బులు వాళ్ళకి పడడం జరిగింది. వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్ ద్వారా బ్యాంకు ద్వారా వాళ్ళు లక్ష నుంచి లక్షన్నర వరకు లోన్లు తీసుకోవడం జరిగింది. వాళ్ళకు కిట్లు కూడా వచ్చాయి. అంటే ప్రతి గవర్నమెంట్, కాంగ్రెస్ అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, కేవలం ట్రైనింగ్ ఇచ్చేసి చేతులు దులుపుకునేటోళ్ళు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్, సర్టిఫికేట్ అయిపోయినాక స్టైఫండ్, స్టైఫండ్ అయిపోయినాక టూల్ కిట్ ఇచ్చేటువంటి వ్యవస్థ. ఈరోజు మీరు నందవరం మండలంలోకి ఎక్కడికైనా వెళ్ళండి, ఎవరికి ఒకరికిద్దరికి ఏదైనా బై మిస్టేక్ అయి రాకపోయి ఉండొచ్చు, అది కూడా వాళ్ళ లోపం వల్ల, వాళ్ళు డాక్యుమెంట్స్ కరెక్ట్ చేయకపోవడం వల్ల, ఇటువంటి వల్ల. మిగిలిన అందరికి కూడా బాగా చాకలి వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకు వాషింగ్ మిషన్లు ఇచ్చారు, ఇస్త్రీపెట్టెలు ఇచ్చారు. నాయి బ్రాహ్మణులకు నాయి బ్రాహ్మణులకు టూల్ కిట్ ఇచ్చింది. ప్రతి దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ విషయంలో, యువకుల విషయంలో వంద శాతం మేము స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకు న్యాయం చేయగలుగుతున్నాం. ప్రభుత్వంలో ఉన్నాయండి. ఇది రాయలసీమ జిల్లాల్లో అనేక సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలుగా వలసలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. కేవలం మా ప్రభుత్వంలోనే జరుగుతుంది అనేది వైసీపీ అవాస్తవం. ఏది కావాలంటే అది మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి సోషల్ మీడియా బలం ఉంది కాబట్టి మాట్లాడుతున్నారు. ఆ సోషల్ మీడియాలో చదువులేని వాళ్ళు ఉంటారు, కాబట్టి ఫోన్ చేతిలో ఉంటే వాస్తవాలు అవాస్తవాలు మాట్లాడడం మాట్లాడేటప్పుడు ఏదైనా మనం ఏం మాట్లాడుతున్నాం, వా రాయలసీమ జిల్లాల్లో వలసలు అనేది దశాబ్దాల కాలం నుంచి ఉంది. దాన్ని ఎలా నివారించాలనేది ప్రభుత్వాల యొక్క కృషి చేయాలి. కానీ అది మా కూటమిలో ఉన్నప్పుడే వలసలు పెరిగాయనుకోవడం కరెక్ట్ కాదు. మా మంత్రి నారా లోకేష్ గారు వలసలు నివారించడంలో అనేక రకాల కృషి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే డ్రాప్అవుట్స్ ఉన్నారు. ఇక్కడ వలసలు పోతే స్టూడెంట్స్ డ్రాప్అవుట్స్ అవుతారు. ఆ డ్రాప్అవుట్స్లో ఎలా తగ్గించాలి? ఇక్కడ వలసలు వెళ్తే తల్లిదండ్రులు వలస వెళ్తే వాళ్ళతో పాటు పిల్లలు కూడా వలసకి వెళ్ళేటువంటి అవకాశం ఇక్కడ మాత్రమే చూస్తాం మనం. అయితే ఏం చేశారు నారా లోకేష్ గారు? మధ్యాహ్నం బడి భోజనం అంతకుముందే ఉన్నది పథకం, ఈరోజు ఉదయం కూడా ప్రారంభించాలంటే ఒక అసెంబ్లీలో చర్చ నడుస్తూ ఉంది. రెండోది, ఇక్కడ నుంచి తల్లిదండ్రులు గుంటూరుకి వెళ్తారనుకోండి, పిల్లలు వాళ్ళతో పాటు గుంటూరుకి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఉన్న స్టూడెంట్ గుంటూరులో వాళ్ళ తల్లిదండ్రులు వలసల్లో ఉంటే పని చేస్తూ ఉంటే అక్కడ స్టూడెంట్ స్కూల్లో జాయిన్ జాయిన్ అయినటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చారు. అంటే తల్లిదండ్రులు వలసకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ప్రాంతంతో సంబంధం లేదు, అక్కడ విద్యార్థులు డ్రాప్అవుట్ కాకుండా ఆ ప్రాంతంలో విద్యార్థులు చదువుకునేటువంటి ఒక మంచి అవకాశాన్ని నారా లోకేష్ గారు తెచ్చారు. కాబట్టి వలసల విషయంలో చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ తీసుకురావాలా, ఎమ్మిగనూరులో టెక్స్టైల్స్ పార్కు అనేక దశాబ్దాల కాలం నుంచి నడుస్తూ ఉంది. ఖచ్చితంగా ఈసారి మేము దాన్ని సాధిస్తాం అనుకుంటున్నాం. అనేక రకాల, ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో వాస్తవంగా మీరు అన్నట్టు ఇండస్ట్రీ లేదు, తాగునీరు సాగునీరు పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లియర్ అయితే వంద శాతం దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. గుండ్రేవుల కావచ్చు, వేదావతి కావచ్చు, వీటన్నిటి గురించి మేము ఆలోచిస్తున్నాం, మాట్లాడుతున్నాం. పివిఎన్ మాధవ్ గారు నాయకత్వం వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో ఏ రకమైనటువంటి పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏ రకమైనటువంటి జిల్లాలో ఇండస్ట్రీస్ ఆగిపోయినాయి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆలోచిస్తున్నారు. ఆ రకంగానే కూటమి ప్రభుత్వం, బీజేపీ పార్టీ ముందుకెళ్తా ఉంది. షేరింగ్ ఉంటుంది, టీడీపీకి ఎంత, జనసేనకి ఎంత, బీజేపీకి ఎంత అనేది. ఆ విషయంలో మేము సక్సెస్ అవుతాం. ఈసారి గతంలో మాదిరి కంటే కూడా ఈసారి పెంచుకున్నటువంటి అవకాశం ఉంటుంది, పెంచుకోగలుగుతాం, అడుగు అడుగుతాము. మా కార్యకర్తలు లీడర్లుగా మేము ప్రమోట్ చేసుకుంటాం, మా పార్టీని నిలబెట్టుకుంటాం, దాంట్లో డౌట్ ఏం లేదు.